హ్రీంకారాసన గర్భితాం నలశిఖాం సౌంక్లీం కళాబిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం ప్రభూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీ. శ్రీమాత్రే నమః. ఆశ్వయుజ మాసం ప్రారంభం అవుతూ ఉన్నది. సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం నుంచి ఆశ్వయుజ మాసం ప్రారంభం అవుతూ ఉన్నది. అదేవిధంగా శరద్ ఋతువు కూడా ప్రారంభం అవుతూ ఉన్నది. ఈ ఆశ్వయుజ మాసం అంతా కూడా దేవీ మాసంగా పిలువబడుతూ ఉంటుంది. ఎందుకంటే శరత్కాల దేవత అయినటువంటి అమ్మవారు, ప్రకృతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు ఈ ఆశ్వయుజ మాసం అంతా కూడా కొలువై ఉంటుంది. అందువల్ల ఆశ్వయుజ మాసం ప్రారంభము, శరదృతు రావడం అనేటువంటిది అమ్మవారిని ఆహ్వానించినట్టుగానే మనం పిలవడం జరుగుతుంది. అమ్మవారి యొక్క ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సెప్టెంబర్ 22వ తేదీ ఆశ్వయుజ మాసం నుంచి చాలా మహిమాన్వితమైనటువంటి శక్తివంతమైనటువంటి శరన్నవరాత్రులను ఆచరిస్తూ ఉంటాం. ముఖ్యంగా దుర్గాదేవి నవరాత్రులు ఆచరిస్తూ ఉంటాం. మరి ఈ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం నుంచి అక్టోబర్ 2వ తేదీ గురువారం వరకు నవరాత్రులు రావడం జరిగింది. మొత్తం 11 రోజులు విశేషంగా నవరాత్రులు వస్తూ ఉన్నవి. ఇందులో శ్రీ కాత్యాయనీ దేవి అవతారము చాలా విశిష్టమైనటువంటి అవతారం కనుక మరి ఎంతో మహిమాన్వితమైనటువంటి శక్తివంతమైనటువంటి దేవి దుర్గాదేవి నవరాత్రులను చేయడం, దుర్గాదేవి నవరాత్రులను ఆచరించడం, మన గృహంలో దుర్గాదేవిని పూజించడం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది. సకల బాధలు తొలగిపోవడానికి, కష్టాలు తీరిపోవడానికి అమ్మ యొక్క అనుగ్రహము కావాలి. మరి అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, మరి దుర్గాదేవి. కనుక ఈ యొక్క అమ్మ అనుగ్రహం ఉంటేనే అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మరి అమ్మ అనుగ్రహం కోసం మనం ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో దుర్గాదేవి నవరాత్రులను ఆచరిస్తూ ఉంటాం. సెప్టెంబర్ 22వ తేదీ నుంచి మొదలుకొని అక్టోబర్ 2వ తేదీ విజయదశమి వరకు 11 రోజులు విశేషంగా ఈసారి కాత్యాయనీదేవి అవతారంతో కూడినటువంటి అమ్మవారి యొక్క ఉత్సవాలను మనం నవరాత్రులను మహావైభవంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క 11 రోజులు ఎంతో భక్తి ప్రపత్తుల చేత సాంప్రదాయబద్ధంగా వైదిక ధర్మాన్ని అనుసరించి శాస్త్ర ప్రకారంగా వివిధ అలంకారములతో, వివిధ నైవేద్యములతో, వివిధ స్తోత్రముల చేత అమ్మవారిని ఆరాధించడము, పూజించడము జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా ఈ నవరాత్రులలో మరి మహత్తరమైనటువంటి చండీ యాగాలు చేయడం అనేటువంటిది చాలా శ్రేయస్కరమైనటువంటిది. మరి అమ్మ యొక్క అనుగ్రహం కోసం, అమ్మవారి యొక్క కృప కోసం ఈ యొక్క 11 రోజులు ఈ యొక్క దుర్గాదేవి నవరాత్రులను ఆచరించడం అనేటువంటిది చాలా శుభప్రదమైనటువంటిది. అందువలన సెప్టెంబర్ 22వ తేదీ నుంచి మొదలుకొని అక్టోబరు 2వ తేదీ గురువారం విజయదశమి వరకు కూడా మొత్తం 11 రోజులు అమ్మవారిని వివిధ రూపాలలో, వివిధ అలంకారముల చేత, వివిధ నైవేద్యముల చేత, వివిధ స్తోత్రముల చేత మనం ఆరాధించడం వలన సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మరి సెప్టెంబర్ 22వ తేదీ నుంచి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నవి. అదేవిధంగా దుర్గాదేవి నవరాత్రులు కూడా ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అమ్మవారు నవదుర్గలుగా కీర్తించబడుతూ ఉన్నది. ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థికం, పంచమం స్కందమాత్రేతి, షష్టం కాత్యాయని తథా సప్తమం కాలరాత్రి మహాగౌరీతి అష్టమం, నవమం సిద్ధిధాత్రీ చ ఇది నవదుర్గా ప్రకీర్తితాః. అనగా ఈ యొక్క 9 రోజులు 9 దుర్గా అవతారములుగా, మొదటి రోజు శైలపుత్రి అలంకారంగా, రెండవ రోజు బ్రహ్మచారిణి రూపంగా, మూడవ రోజు చంద్రఘంట రూపంలో, నాలుగవ రోజు కూష్మాండ రూపంలో, ఐదవ రోజు స్కందమాత్రగాను, ఆరవ రోజు కాత్యాయనిగాను, ఏడవ రోజు కాలరాత్రిగాను, ఎనిమిదవ రోజు మహాగౌరిగాను, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రిగాను మరి నవదుర్గ రూపంలో దుర్గాదేవి మనకు దర్శనమిస్తూ ఉంటుంది. మన యొక్క బాధలన్నింటినీ కూడా తొలగింపజేస్తూ ఉంటుంది. మరి ఆయా దేవాలయాల సాంప్రదాయాలను అనుసరించి మనము నవదుర్గ రూపంలోను అదేవిధంగా వివిధ అలంకారాలుగాను మనం పూజిస్తూ ఉంటాం ఈ 9 రోజులు కూడా. ముఖ్యంగా శ్రీశైల సాంప్రదాయం, విజయవాడ మరి దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం వారి సాంప్రదాయం, అదేవిధంగా కొన్ని ప్రముఖమైనటువంటి శాక్తేయ సంబంధమైనటువంటి దేవాలయాల సాంప్రదాయాలను అనుసరించి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలను మనం చేయడం జరుగుతూ ఉంది. అందువల్ల అమ్మవారి యొక్క అనుగ్రహము, దుర్గాదేవి యొక్క అనుగ్రహం మనకు లభించి మరి సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. లోక కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఎంతో శక్తివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి నవరాత్రులుగా చెప్పబడుతున్నటువంటి ఈ దుర్గాదేవి నవరాత్రులు ఆచరించడం వలన, మన గృహములో ఈ దుర్గాదేవిని పూజించడం వలన మరి ఎన్నో రేట్ల పుణ్యఫలితం లభిస్తూ ఉంటుంది. మన బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనమంతా కూడా క్షేమంగా ఉండడానికి దోహదపడుతూ ఉంటుంది. కనుక అలాంటి పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ యొక్క దుర్గాదేవి నవరాత్రులను మరి ఆచరించడం అనేటువంటిది శ్రేయోదాయకంగా చెప్పబడుతూ ఉన్నది. ముఖ్యంగా సెప్టెంబర్ 2వ తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి నవరాత్రులు, దుర్గాదేవి నవరాత్రులు. అక్టోబర్ 2 గురువారం విజయదశమి రోజు వరకు పూర్తి అవుతున్నాయి. మరి సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం రోజున అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. సెప్టెంబర్ 23వ తేదీ మంగళవారం రోజున శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం రోజున శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తూ ఉంటుంది. సెప్టెంబర్ 25వ తేదీ గురువారం రోజున శ్రీ కాత్యాయనీదేవిగా విశేషమైనటువంటి రూపంగా దర్శనమిస్తూ ఉంటుంది. సెప్టెంబర్ 26వ తేదీ శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి అవతారంలోను, సెప్టెంబర్ 27వ తారీఖు శనివారం రోజున శ్రీ లలితాదేవి అవతారంలోను, సెప్టెంబరు 28వ తేదీ ఆదివారం రోజున మహాచండీదేవిగాను, సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం రోజున ప్రశస్తమైనటువంటి మరి రూపమైనటువంటి విశిష్టమైనటువంటి అవతారమైనటువంటి శ్రీ సరస్వతీదేవి అవతారంగాను రూపంగాను, అదేవిధంగా సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం మహాశక్తివంతమైనటువంటి దుర్గాదేవి అవతారంలోను, అక్టోబర్ 1వ తేదీ బుధవారము ఎంతో శక్తివంతమైనటువంటి మహిషాసుర మర్దినిగాను, చివరగా అక్టోబరు 2వ తేదీ గురువారం రోజున శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా అవతార రూపంలో మరి అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉంటుంది. చాలా ఇందులో శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంగా మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. మరి ముందు 3 రోజులు కాళికాదేవి రూపంగాను, అదేవిధంగా మిగతా 3 రోజులు లక్ష్మీదేవి రూపంలోను, మిగతా 3 రోజులు సరస్వతీదేవి రూపంలోను 3 త్రిశక్తి స్వరూపమైనటువంటి త్రిమూర్తి స్వరూపమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి అమ్మవారిని దుర్గాదేవిని ఈ యొక్క శరన్నవరాత్రులలో మనం నవరాత్రోత్సవాలు జరిపి ఆరాధనా పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటాం. మరి ఎంతో శక్తివంతంగా ఎంతో భక్తి ప్రపత్తుల చేత నిర్వహిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఎన్నో రూపాల చేత, మరి ప్రతిరోజు ఒక్కొక్క అలంకారం చేత, ఒక్కొక్క రంగు వస్త్రముల చేత, ఒక్కొక్క నైవేద్యము చేత, మరి స్తోత్రముల చేత మనం పూజించడం జరుగుతూ ఉంది. అందువల్ల అమ్మవారు మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క దుర్గాదేవి నవరాత్రోత్సవాలలో భక్తి శ్రద్ధల చేత అమ్మవారి యొక్క నామాన్ని జపించినట్లయితే, పఠించినట్లయితే, పారాయణం చేసినట్లయితే మరి ఎంతో పుణ్యం వస్తూ ఉంటుంది. అన్ని బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం, శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేయడం, అదేవిధంగా దుర్గా ద్వాదశతనామావళి స్తోత్రాన్ని పఠించడం వలన మరి సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి, సకల బాధలు తొలగిపోతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా మరి ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం కాత్యాయని దేవి నమః అనేటువంటి నామాన్ని మనం స్మరించినట్లయితే మరి సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. శ్రీ